మనము భారతదేశంలో హిందువులు ఘనంగా జరుపుకునే పండుగలో ఒక వినాయక చవితి కూడా ఒకటి. మనం ఈరోజు ఆదోని సిరుగుప్ప రోడ్లో 241 కిలోమీటర్ పాయింట్లో వినాయక ఘాట్ దగ్గర ఉన్నాము. మనం హిందువులు ఏ పూజ చేసినా ఆది మూలపు, మనకు ఆదిలో మూల పురుషుడైన వినాయకుడిని ముందుగా పూజించుకొని మిగతా కార్యక్రమాలు జరుపుకొని పోతుంటాం ప్రతి కార్యక్రమంలో. దానికి చాలా సంతోషం, అందరూ చాలా గర్వంగా ఫీల్ అవుతారు. అదే విషయంలో వినాయక పండుగ వస్తే 10 రోజులు చంద ఎత్తుతారు, 5 రోజులు, 9 రోజులు, 11 రోజులు పండుగ అది నిమజ్జనానికి గడువుగా ఎవరెవరు అనుకూలం కొద్దీ వాళ్ళు గడువులు పెట్టుకుంటారు, చేసుకుంటూ పోతుంటారు. ఇందులో నేను జరుగుతున్న తప్పుని, అనర్థాలని ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను ఈ సందర్భంగా. ఈరోజు మనము వర్షాలు ఎక్కువే కానీ మంచి చెడు కానీ రైతులు ఎంత నష్టపోతున్నామో, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉందో అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా ఇలాంటి సందర్భాలు ఉండగా ఒక అభివృద్ధి వైపులో మనం డబ్బులు ఖర్చు పెట్టకుండా అనవసరంగా భారీ వినాయకుల్ని తయారు చేసి, ఈ విధంగా కెమికల్స్ తయారు చేసి, కట్టెలు, రాడ్లు అనవసరంగా వేసి పర్యావరణము ముప్పు చెంది అందులో జీవరాశులు నష్టం కలిగేలా ఈ విధంగా వినాయక పండగ జరుపుకోవడం అవసరమా అని నేనైతే క్వశ్చన్ చేస్తున్నాను. దయచేసి దీన్ని అందరూ ఆలోచించి సరైన రీతిలో గాడిలో పెట్టి మన భక్తిని ఈ సమాజంలో ఒక మెరుగైన విషయంగా అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నేను చెప్పదలుచుకున్నా. వినాయకుడిని విగ్రహాలు 1 అడుగు, 3 అడుగు లోపల కుదించి తక్కువ ఖర్చుతో బాగా భక్తి శ్రద్ధలతో పూజించుకొని నిమజ్జనం చేస్తే ఇంకొకరి హాని లేకుండా, ఇంకొకరి ఇబ్బంది లేకుండా, ఇలాగా దారిలో పోయే వాళ్ళు తిట్టుకొని పోయే విధంగా చేసుకోకుండా చాలా గౌరవప్రదంగా జరుపుకోవాలని, చందాలు ఎత్తే కాడ డీజేలు పెట్టుకొని చాలా భయంకరమైన పద్ధతుల్లో చేసుకుంటూ అనవసరంగా చందాలు ఎత్తి చాలా కొన్ని తప్పులు చేస్తున్నామా, ఆ తప్పులు విరమింపజేయాలా. ఒకటి చట్టము, ప్రభుత్వాలు కూడా వినాయక నిమజ్జనం అనేది ఒక చట్టం తీసుకువచ్చి షరతులతో కూడిన వినాయకుల్ని మట్టితో తయారు చేసిన వాటికి మాత్రమే పర్మిషన్లు ఇచ్చి మిగిలిన విధానాల్ని ఏదైతే పర్యావరణం కానీ సమాజంలో ఇతరులు తప్పుపట్టే విధంగా ఏదైతే ఎవరైతే చేస్తారో వాళ్ళ మీద కఠిన చర్యలతో కూడిన షరతులతో కూడిన చట్టాల్ని తెచ్చుకొని ముందు 2025 సంవత్సరంలో జరగబోయే వినాయక చవితి చాలా సాంప్రదాయబద్ధంగా జరిగేలా కమిటీలో మేధావుల్ని, తర్వాత ధర్మ సూచనలు చేసే మహానుభావుల్ని కూర్చోబెట్టుకొని ఒక సిద్ధాంతిక పరంగా నలుగురు మెచ్చుకునే విధంగా మన హిందూ భక్తిని ప్రపంచంలో సాటే విధంగా ఒక సిస్టమేటిక్గా తయారు చేసి అందించి ఈ భావితరాలకు ఈ చెడుపుని తగ్గించి మంచిని పెంచే విధంగా ఈ వినాయక చవితిని జరుపుకునే విధంగా చర్య తీసుకుంటారని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
గోవర్ధన్ రెడ్డి, పెద్దారివాణం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.